Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇక్కడ మధ్యాహ్నంకి అయితే మేమైతే ఫిష్ వండుతున్నానండి. ఈరోజు ఫిష్ కర్రీ చేయాలనుకుంటున్నాను. చేపల పులుసు అయితే చేయాలనుకుంటున్నాను. సో అందుకోసమే చేపలను అయితే నీట్గా క్లీన్ చేస్తాను. సాల్ట్ వేసి అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ఇదిగొట్టి తాలింపు కూడా పెట్టుకున్నాను చేపలకి. ఇది వచ్చేసి చింతపండు కాసేపు వాటర్లో వేసి ఉంచాను. ఇంకా ఆనియన్స్ టమాటీలు బాగా వేగాక అందులో అయితే మసాలా పెట్టి ఉంచుకున్న ఫిష్ అయితే అందులో వేసాను. నేనైతే చేపల పులుసు వీడియో ఫుల్గా పెట్టలేదు, ఎందుకంటే చేపల పులుసు వీడియో ఒక లాగ్ అయితే తీసి పెడదాం అనుకుంటున్నాను ప్రత్యేకంగా. సో అందుకోసమే చిన్న వీడియోని మీకు చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా బెడ్రూమ్. ఎక్కువగా నేను వీడియోలు చేసేది కూడా మా బెడ్రూమ్లోనే చేసి మీకు పెడుతూ ఉంటాను కదా. ఇక్కడ మా వాళ్ళకైతే చిన్న డెకరేషన్ చేయాలనుకుంటున్నాను. సో అందుకోసమే నేను మీషోలో అయితే ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి అయితే ఆర్డర్ చేశాను. అవి వచ్చాయి. బెడ్రూమ్ చిన్నది, బట్ సామాన్లు ఎక్కువగా ఉన్నాయి కదా. నాకైతే బ్లూ కలర్ అయితే చాలా ఇష్టం. సో అందుకోసమే బెడ్ షీట్లు, కర్టెన్స్ అన్నీ బ్లూ కలర్లోనే నేను తీసుకున్నాను. ఎక్కువగా సామాన్లు ఉన్నా సరే ఈ చిన్న రూమ్లో నేను ఎలా సర్దుకున్నాను మీరు కూడా ఒక లుక్ వేసేయండి. నెక్స్ట్ ఏసీ కవరు, ఇది కూడా రీసెంట్గా ఈ ఏసీ మేము ఇయర్లోనే పెట్టించాము. ఆ ఏసీ కవర్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఏసీ కవర్ అయితే. అది కూడా బ్లూ కలరే తీసుకున్నాను, బ్లూ అండ్ వైట్లో తీసుకున్నాను. ఇక్కడ ఈ పిల్లో కవర్స్ కనిపిస్తున్నాయి కదా, దివానా పైన పిల్లో కవర్స్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశాను. బెడ్షీట్ డ్యామేజ్ అయిపోతే ఆ డ్యామేజ్ అయింది కట్ చేసి ఇలా పిల్లో కవర్స్కి అయితే కుట్టిస్తాను నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోటో ఫ్రేమ్. ఆ మధ్యలో బ్రహ్మానందం స్టైల్లో నవ్వుతూ ఫోటో ఉంది కదా, వాడే మా పెద్దోడు. ఇప్పుడైతే అస్సలు ఫోటో దిగడు, అప్పుడు ఏదో దిగాడు కానీ. ఇంకా మేము వైజాగ్ వెళ్ళి కైలాసగిరిలో తీసుకున్న ఫొటోస్ అవి. అప్పుడు కూడా మా పెద్దోడు రాలేదు, మా చిన్నోడితో మేము ఫొటోస్ అయితే దిగాము. మేము నలుగురం అయితే ఫోటోలు దిగాలనుకున్నాం. బట్ మా పెద్దోడు ఎంత పిలిచినా ఆ రోజు ఫొటోస్ దిగడానికి రాలేదు, ఎందుకంటే వాడికి స్టేజ్ ఫీలింగ్స్ ఎక్కువలా ఉంది. ఎప్పుడు వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ అసలు రాడు. ఇక్కడ బీరో ఉంది కదా, ఈ బీరువా అయితే మా అమ్మలు నాకు పెళ్ళికి పెట్టారు. ఇలాంటి బీరువాలు చాలా గట్టిగా ఉంటాయి అంటారు, అంటే ఎక్కువ తరాలకి వస్తాయి అని అంటారు. బట్ బట్టలు అయితే ఎక్కువగా సరిపోవు. సో అందుకోసమే నేనైతే ఐరన్ బీరువా కూడా తీసుకున్నాను. అది వేరే బెడ్రూమ్లో పెట్టుకున్నాను. బెడ్రూమ్లో స్టీలు ఇత్తడి సామాన్లు ఏంటని అనుకుంటున్నారా? మా అత్తగారికి అయితే ముగ్గురు కొడుకులు. సో ముగ్గురికి మూడు బెడ్రూమ్లు కట్టించి ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు తెచ్చిన సామాన్లు వాళ్ళ రూమ్లోనే ఉండాలని అయితే చెప్పింది. సో అందుకోసం ఇలా పెట్టేసుకున్నాము. చిన్న రూమ్ అయినా సరే నేనైతే ఇలా నీట్గా సర్దుకున్నాను.
ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే మేము పాతింటి నుంచి కొత్త ఇంటికి వచ్చాక ఆ టూ డేస్లోనే తీసుకున్నాను. ఇదైతే నాకు నచ్చి తీసుకున్నాను ఈ డ్రెస్సింగ్ టేబుల్. ఈ చిన్న రూమ్లో అన్ని సామాన్లు పెట్టుకున్నానంటే నవ్వుకోకండి, తప్పదు కదా మరి, అడ్జస్ట్ అవ్వాలి. ఈ చిన్న రూమ్లో అన్ని ఎక్కువగా సామాన్లు ఉన్నా సరే అంత క్లమ్జీ క్లమ్జీగా అయితే ఏం లేదు కదా, నీట్గానే ఎక్కడొక్కడ పెట్టుకున్నాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది ఓవరాల్గా అయితే మా బెడ్రూమ్ ఎలా ఉంది మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఇలా అన్నీ నీట్గా అయితే పెట్టేసుకున్నాను నేనైతే. సో మీషో నుంచి అయితే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదా, అవి అయితే వచ్చాయి. ఎలా వచ్చాయో చూద్దాం, ఓపెన్ చేద్దాం. ఇప్పుడైతే బాగానే వచ్చాయి అని అనుకుంటున్నాను, ఎందుకంటే చూడడానికి చాలా బాగానే ఉన్నాయి, నీట్గానే అనిపించింది నాకైతే. వన్ థర్టీ సెవెన్ రూపీస్కి అయితే నాకు ఫోర్ లేయర్స్ ఇచ్చారు. అవైతే రౌండ్ రౌండ్గా చుట్టేసి ఇచ్చారు. సో కేర్ఫుల్గా తీయాలి, ఎందుకంటే మన చేయి తెగొచ్చు, నెక్స్ట్ అవి కూడా తెగిపోవచ్చు. సో అందుకోసం నీట్గా అయితే విడదీయాలి వాటిని. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇలా వాటిని పెట్టాను. అంటే బటర్ఫ్లైలు కూడా ఉన్నాయి వాటి మధ్య మధ్యన, చూసారు కదా బటర్ఫ్లైస్. పన్నెండు బటర్ఫ్లైస్ అయితే ఉండాలి, ఊడిపోయేవి అక్కడక్కడ. నెక్స్ట్ వాటికి లైటింగ్స్ కూడా ఉంటుంది. ఇదిగోండి లైటింగ్ చూడండి వేసాను, ఎంత బాగుంది కదా, లైటింగ్ ఉంటుంది వాటికి బ్యాటరీవి. ఇవైతే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అప్పుడు, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈ రాధాకృష్ణుడు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసిందే నేనైతే. ఇంకా వీటికి మధ్య మధ్యలో చిన్న చిన్న లైట్ సెట్టింగ్ అయితే పెట్టాలనుకుంటున్నాను, చాలా బాగుంటుంది కదా. లేయర్ లేయర్గా పెట్టాలనుకుంటున్నాను. లేయర్ లేయర్గా ఆకుల మధ్యలో అలా లైట్స్ అయితే వెలుగుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా బెడ్రూమ్ అయితే. పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యావు కదా, సో వాళ్ళకైతే ఈ బాటిల్స్ అయితే తీసుకున్నారు వాళ్ళ డాడీ. చాలా బాగున్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి, వెయిట్ కూడా ఉంది బాటిల్ అయితే.
పిల్లలకి ఎన్ని బాటిల్స్ కొన్నా సరే విరగ్గొట్టేస్తారు. సో అందుకోసమే ఈసారి ఈ బాటిల్ తీసుకొచ్చారు. చూడాలి ఇవి ఎన్ని రోజులు ఉంచుతారో, ఎందుకంటే ఇవి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కూడా పిల్లలకి బాటిల్స్. చూడాలి ఇవి ఎన్ని రోజులు ఉంచుతారో.
జిమ్కి వెళ్ళేటప్పుడు, వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బాటిల్స్ అయితే చాలా బాగుంటాయి. ఎనర్జీ డ్రింక్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇలాంటి బాటిల్స్. వాటి క్యాప్ తీస్తే లాన్ అయితే ఇలా ఉంది. పిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేసే కంటే ఇలాంటి బాటిల్స్ యూజ్ చేస్తే మంచిది. ఇంకా మధ్యాహ్నం పడుకొని లేచేటప్పటికైతే వర్షం పడి ఉంది. సో మేడ పైకి అయితే వచ్చాను. ఇలా సరదాగా ఆ వాటర్ బబుల్స్తో కాసేపు అయితే మా చిన్నాడు ఆడుకున్నాడు. సో నేనైతే వీడియో తీశాను, వాడు అలా ఆడుకున్నాడు. కానీ చాలా గట్టి పడిందండి వర్షం అయితే. మేడపైన ఎంత వాటర్ అయ్యి ఉందో చూడండి, చాలా గట్టిగా పడింది వర్షం.
ఇంకా నైట్ అయ్యేసరికి అయితే డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా మరి. సో అందుకోసం నేనైతే ఇడ్లీ రుబ్బు అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఆ ఇడ్లీ రుబ్బుని నేను ఇప్పుడు దిబ్బరొట్టిగా వేసుకుంటాను. మా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఈ దిబ్బరొట్టి. ఇదైతే లైట్గా ఆయిల్ వేసుకొని అందులో మనం ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదా, ఆ రుబ్బు అయితే మంచిగా వస్తుంది. ఇంకా మనకు కావాలంటే ఆ రుబ్బులో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని పోపు అనేది వేసుకోవచ్చు. పోపు అంటే శనగపప్పు ఉంటుంది కదా, సేపు వాటర్లో నానబెట్టి అది మెత్తగైనాక వీటిలో ఈ రుబ్బు పైన అయితే వేసుకోవచ్చు. మీకు దిబ్బరొట్టి చాలా బాగా వస్తుంది. ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటే దిబ్బరొట్టి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో సిమ్లో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చిన్న సెగ మీదే మనం దిబ్బరొట్టి అనేది కాల్చుకోవాలి. కాసేపు అయినాక మూత తీసుకుంటే దిబ్బరొట్టి అనేది కిందంతా మంచిగా కాలుతుంది. తర్వాత మనం రివర్స్ చేసుకోవడమేని. లావుగా వేస్తాం కాబట్టి తిరగేయడం కొంచెం కష్టమేని. చూసారా నేను ఎలా వేసానో, కానీ మంచిగా అయిపోద్ది. తర్వాత ఈ మినపగుడ్లు రుబ్బుతో అయితే మనం చాలా ఐటమ్స్ రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. దిబ్బరొట్టి, ఇడ్లీ, పొంగడాలు, పునుగులు ఇలాంటివి చాలా ఐటమ్స్ మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా ఇలాంటి ఐటమ్స్ అయితే. రోజు ఒకే ఐటమే, ఆ రుబ్బుతో ఒకే ఐటమే రెడీ చేసి పెడితే వాళ్ళకి కూడా తినడానికి బోర్ కొడుతుంది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆ రుబ్బు ఉంచుకుంటాం కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం రెడీ చేసి వాళ్ళకి పెడితే వాళ్ళైతే చక్కగా తింటారు. ఇంకా నా వంట అయితే ఫినిష్ అయిపోయింది. దిబ్బరొట్లు అన్నీ రెడీ చేస్తాను కదా, అయిపోయింది. ఇంకా వీళ్ళు చూసారా, ఇక్కడ దుప్పట్లు కప్పుకున్నారు, ఏసీ ఆన్ చేశారు, నెక్స్ట్ ఫ్యాన్ వేశారు. ఇలా దుప్పట్లు కప్పుకొని ఏసీ ఫ్యాన్లు వేసుకుంటూ పడుకుంటే ఎంత కరెంట్ బిల్లు వస్తుందండి. ఇంకా మా పెద్దోడు హాయిగా పడుకున్నాడు, కానీ వాడికి స్కూల్లో ఇచ్చే హోంవర్క్ అయితే నాకు ఇచ్చాడండి. హోంవర్క్ అంటే రీడింగ్ ఏం కాదు, మనకి సైన్స్లో డ్రాయింగ్ ఉంటుంది కదా, సో వీడికేమో డ్రాయింగ్ వేయమన్నారు స్కూల్లో అయితే. ఆ డ్రాయింగ్ వచ్చేసి నాకేమని ఇక్కడ బుక్స్లు పెట్టేసి హాయిగా బజ్జున్నాడండి. నాకు పనంతా అయిపోయింది, నేను కూడా ఇంకా ఎడిటింగ్ చేసి పడుకుందాం అనేసరికి ఇదిగోండి అక్కడ చూసారు కదా ఆ బొమ్మ అయితే ఇప్పుడు నేను వేయాలి. వీడు ఇక్కడ నాకు చెప్పేసి బుక్స్లు పెట్టేసి అయితే హాయిగా బొజ్జు అంటున్నాడు. ఇప్పుడైతే నేను ఈ బొమ్మ అయితే వేస్తాను, ట్రై చేస్తాను. బట్ ఎగ్జామ్లో ఈ బొమ్మ పడితే ఏం చేస్తాడో మరి. ఇప్పుడైతే తలా తోక పట్టిన ఆ బొమ్మ అయితే నేను గీయాలి, లేకపోతే వాడికి స్కూల్లో పనిష్మెంట్ ఉంటుంది కదా. ఇదిగోండి ఇక్కడ బొమ్మ గీసుకుంటున్నాను. ఆ బొమ్మ కూడా చాలా కష్టంగానే ఉంది, అందుకోసమే వాడు వేయలేకపోయాడు. ఎప్పుడు నాకు వాడు ఇవ్వడు, వాడే వేసుకుంటాడు. బట్ వాడికి కష్టంగా ఉందని నాకు ఈ డ్రాయింగ్ అయితే అప్పచెప్పాడు. మొత్తానికైతే నేను ఎలా ఒకలాగైతే బొమ్మ అయితే వేస్తున్నాను. నేను చదివేటప్పుడు అయితే ఎన్ఎస్ క్లాస్లో అయితే ఎక్కువగా డ్రాయింగ్స్ ఉండేవి కదా, రికార్డులు కూడా బాగా ఉండేవి. రికార్డులు ఈ డ్రాయింగ్కే మనకి ఎక్కువ మార్క్స్ అయితే వస్తాయి. నేనైతే అప్పుడు బొమ్మలు బాగానే వేసేదాన్ని. సో ఇప్పుడు చూడాలి ఎలా వస్తుందో మరి.
బాగానే వేసానని అనుకుంటున్నాను. మీకు కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు కూడా కమెంట్స్ బాక్స్లో నాకు చెప్పండి. ఎందుకంటే ఇలాంటి బొమ్మలు వేసి చాలా రోజులు అయిపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో చిన్నప్పుడు వేసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు నా పెద్ద కొడుకు కోసం నేనైతే ఈ డ్రాయింగ్ అయితే వేశాను. ఈ బొమ్మ గీస్తుంటే నేను చిన్నప్పుడు రికార్డుల పైన వేసే బొమ్మలు అయితే గుర్తొచ్చాయి. సో మీకు కూడా అలా చూపిస్తున్నాను. బొమ్మ వేయడం అయితే ఫినిష్ అయిపోయింది. మొత్తానికి బొమ్మ ఎలా గీసానో మీరు కూడా చూసేయండి. అంత మరీ క్లారిటీగా అయితే వేయలేదు, ఏదో అలా వే చాలా కష్టం ఇలాంటి బొమ్మలు వేయాలంటే. Okay friends, good night, sweet dreams, bye. Morning మళ్ళీ కలుద్దాం. Bye, good night. Good morning guys. నిన్న ఈవినింగ్ వర్షం పడింది కదా, మార్నింగ్ లేచి ఇలా పెరట్లోకి వచ్చేసరికి చిన్న రెక్క పురుగులు లాంటివి ఎక్కువగా తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఎప్పుడైనా వర్షం పడితే వర్షం పడే నెక్స్ట్ రోజు అయితే ఇలాంటి పురుగులు బాగా తిరుగుతూ ఉంటాయి మా ఊరు సైడు. ఇదంతా ఎక్కువగా గ్రీనరీ ఉండటం వలన సీతాకోక చిలుకలు కూడా వస్తాయి ఇక్కడికి. ఇంకా నైట్ చేసే దిబ్బరొట్టి ఉంది కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇదే తీసుకున్నాము. మా బావికి మోటార్ పెట్టించాం కదా, సో ఇక్కడికైతే మేము మోటార్ వేస్తే మాకు ఇక్కడికి మంచినీళ్ళు వస్తాయి. మా బావి నీళ్ళేని మా బావి నీళ్ళకి మోటార్ పెట్టడం వల్ల మాకైతే మంచినీళ్ళు ఎలా వస్తాయి. ఎండ బాగా ఎక్కుతుందని బట్టలన్నీ బయట రేకు పైన ఆరేసాను. బట్ ఎప్పుడు వర్షం పడిందో కానీ నా బట్టలన్నీ తడిసిపోయేవండి. ఈ బట్టలు అయితే టూ డేస్ నుంచి ఆరేస్తున్నానండి. ఈ బట్టలు ఇలానే తడిసిపోతున్నాయి. నాదే తప్పు, నేను చూసుకోలేదు. ఇక ఈ వర్షాకాలం వచ్చేటప్పుడైతే ఇంక ఇలా బట్టలని కాస్తుకునే ఉండాలని. ఈ తడిసిపోయిన బట్టలు ఆరేయడానికి మాకు ఇక్కడ ఒక్క దగ్గరే ప్లేస్ ఉందండి, ఇంకెక్కడా ప్లేస్ లేదు. ఇంకా ఎక్కువగా బట్టలు ఉంటే ఆ మెట్ల పైన సైడ్కి కూడా వేసుకోవాలి, మరి తప్పదు కదా. ఈ వర్షాకాలం వచ్చిందంటే కంఫర్ట్ డబ్బాలు అయితే ఎన్ని బాటిల్స్ అవుతాయో చెప్పలేము, ఎందుకంటే బట్టలు స్మెల్ వచ్చేస్తాయి కదా కంఫర్ట్ పెట్టకపోతే. ఇంకా బట్టలు ఆరేసుకోవడం పైన అయితే పూర్తయింది. ఇంకా పెరట్లోకి వచ్చాక చూడండి ఎంత గట్టిగా వర్షం పడుతుందో. వర్షం తగ్గాక మేడపైకి వెళ్ళాము. మళ్ళీ మా చిన్నోడు ఆ వాటర్ బబుల్స్తో అయితే ఆట స్టార్ట్ చేశాడు. కాసేపు అయినాక పెరట్లోకి వెళ్ళి సరదాగా రీల్స్ అయితే చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye.